ఈయన పేరు కేదారేశ్వర్. నాకు తెలిసి ఈయన నా మూడు నాలుగేళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నాడు. ఆయన అంతకుముందు వాస్తు చూసేవాడు, నాకు అలా పరిచయం. నమ్మాడు ధర్మాన్ని. ఎన్ని ఎకరాలు చేస్తున్నాడో, ఎన్ని విత్తనాలు చేస్తున్నాడో ఆయన మాటల్లో వినండి. ఈయన మాస్టారు, ఈయన పిల్లలు చదువు చెప్తాడు. అది ఆ పని చేస్తా రైతులకి చదువు చెప్తే మంచిదని చెప్పి భార్య పిల్లలు అందరూ ఈ కార్యక్రమాన్ని చేస్తా, ఆయన స్వయంగా వ్యవసాయం చేస్తా ఇలా పండించిన వస్తువుల్ని విశాఖపట్నంలో తులసి న్యాచురల్స్ అని పెట్టాడు. పెట్టి వచ్చిన వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి లాస్ట్ ఇయర్ నా ప్రోగ్రామ్ని సింహాచలంలో ఐదు రోజులు ఐదు రోజులు రోజుకి ఎంతమంది, రెండు వేల మందికి భోజనాలు, అంటే ఐదు రోజుల్లో పదివేల మందికి భోజనాలు. ఈ భోజనాలు ఇత్తడి గిన్నెలో వండి కృష్ణ భగవానుడికి వెన్న చిలికిచ్చి రోజు వెన్న పెట్టి పేడ కళాపు జల్లి ముగ్గులు పెట్టి అన్ని చేతి వృత్తులను తయారు చేసి అక్కడ ఐదు రోజులు నాకు సమయం ఇచ్చాడు. వాళ్ళ మామగారు చివరి రోజుల్లో హాస్పిటల్లో ఉంటే కూడా వదులుకుని ధర్మాన్ని నిలబెడతాకంత సమయం ఇచ్చాడు. మామూలు విషయం కాదు ఇదంతా. ఇలా వీళ్ళందరూ సమయం ఇవ్వటానికి వచ్చారు. ఒక్కసారి ఆలోచించుకోండి, మీ మనవడి పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. చెయ్యి ఎత్తుతాకే మీకు అంత ఇబ్బంది అయితే, చదువులు అయిపోయినాయి, ఉద్యోగాలు అయిపోయినాయి, మీ కొడుకులు కోడలు అందరూ స్థిరపడ్డారు. చెయ్యి ఎత్తాకే మీకు ఓపిక లేకపోతే నేను ఇరవై నాలుగు గంటలు ఎక్కడ తిరగాలి? మీ ఊరికి మళ్ళీ నా అవసరం లేకుండా ఉండాలి. వీళ్ళ అనుభవాలు అందరికీ కూడా మీరు దయచేసి వినాలి. రెండింటికి భోజనానికి మనం వెళదాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సత్యనారాయణ, వైజాగ్లో ఉంటాము. గురువుగారు వీడియోలు చూసి ఇన్స్పైర్ అయ్యి ప్రకృతి వ్యవసాయం చేయాలి, గోమాతని రక్షించాలి, తద్వారా భూమాతని కూడా రక్షించాలనే సంకల్పంతో ప్రకృతి వ్యవసాయం చేయడానికి ముందుకు వచ్చాము. యాక్చువల్గా మాకుండేది మూడు ఎకరాలే. ఆ మూడు ఎకరాలతో ఒక ఆరేడు ఏళ్ళ నుంచి చేస్తున్నాం. అది సరిపోదని చెప్పి ఇంకో పది ఎకరాలు లీజుకి తీసుకొని మొత్తం పదమూడు ఎకరాలు వ్యవసాయం చేయడం. ఓ పక్క వృత్తిరీత్యా మ్యాథ్స్ లెక్చరర్గా డిఫరెంట్ కార్పొరేట్ కాలేజీలో పనిచేస్తా వ్యవసాయం చేస్తూ టైం సరిపోక ఇంకా టీచింగ్ ప్రొఫెషన్ వదిలేసి పూర్తిగా ఫుల్ టైం రైతుగా ఉన్నానన్నమాట.
మా దగ్గర ఒక పదకొండు గోవులు ఉన్నాయండి. పదకొండు గోవులతో పాటు వరుసగా ఒక ఐదు నందులు వచ్చాయండి. ఆ నందులు మా దగ్గరికే ఎందుకు వస్తున్నాయి అనే దాన్ని ఆలోచిస్తే అది భగవత్ సంకల్పం. సో నందుల్ని గోశాలకి ఇంకెక్కడికైనా ఇస్తే మళ్ళీ అవి సన్మార్గంలో వెళ్తాయా లేదనే ఉద్దేశంతో ఈ మధ్య కాలంలో రెండు ఎద్దుగానుగలు కూడా మేము స్టార్ట్ చేసామండి. ఎద్దుగానుగల ద్వారా నూనె తీసి ఆ నూనె కూడా మార్కెట్ చేస్తూ ఉన్నాం అనమాట. సో ఇప్పుడు ఇందాక గురుగారు చెప్పినటువంటి శ్రీరంగం రామానుజం గారికి ఆవు పాలు ప్రతి సంవత్సరం అక్కడ వైజాగ్లో జరిగే కార్యక్రమం ప్రతి సంవత్సరానికి ఒకసారి చేస్తారు. దానికి రెండు వందల లీటర్ల పాలు ఆవు పాలు నేనే సేకరించి ఇస్తుంటాను. అలాగే హోమానికి సరిపడా ఆవు పిడకలు కానీ అక్కడుండే శిష్యులు వాళ్ళందరూ కూడా నాకు చెప్పడం జరిగింది, అది కూడా మేమే ఇస్తుంటాం అన్నమాట. సో ఇది నా ఎక్స్పీరియన్స్. నా పేరు సత్యనారాయణ. నా phone number nine four nine zero zero six two six two seven. ధన్యవాదాలండి. Nine four nine zero zero six two six two seven. జై గోమాత.
Nine seven four. ముందుగా మా గురువుగారు Vijaya Ram గారి పాదపద్మములకు నమస్కరిస్తూ ఇక్కడికి వచ్చిన మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ కూడా నమస్కారం. మిత్రులారా, నా పేరు కేదారేష్ అండి. మాది ఉమ్మడి కృష్ణా జిల్లా. నేను ఈ ప్రకృతి వ్యవసాయానికి రాకముందు నుంచి నేను హైబ్రిడ్ విత్తనాన్నే, అంటే భూమిలో ఏమి వేయకోకుండా అయినా పండించుకోవచ్చు అని చెప్పి, మరి చాలామంది మిత్రులు ఏమంటారంటే మీకు పూర్వజన్మ వాసన ఉంది, ఆ వాసన పోలేదు భూమికి మీకు అని అంటూ ఉంటారు. నేను హైబ్రిడ్ విత్తనాన్ని ప్రకృతి వ్యవసాయంగా చేసేవాడిని అండి. తర్వాత Vijaya Ram గారు పరిచయం అయిన తర్వాత దేశవాళీ విత్తనం మొట్టమొదట బహురూపి నవారా గురువుగారు సేవ్ ఆఫీస్ ఏదైతే ఉందో హైదరాబాద్లో అక్కడికి వెళ్ళి తీసుకోవడం, ఆ విత్తనాలతో పాటు కొంతమంది మిత్రుల దగ్గర పన్నెండు రకాలు సేకరించడం, మొట్టమొదట దాదాపుగా పద్నాలుగు ఎకరాలు చేసి పద్నాలుగు రకాల దేశవాళీ విత్తనాలు పండించానండి. అలాగే ఇప్పుడు నేను నాలుగు ప్రాంతాల్లో వ్యవసాయం చేస్తున్నాను. ఉమ్మడి కృష్ణా జిల్లాలో రెండు చోట్ల, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో నరసాపురం, కొత్త నవరసపురం, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మార్తేరు దగ్గర శాసన చెరువులో. ఈ రోజున నలభై ఆరు ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాను. దేశవాళీ ఇరవై ఆరు రకాల విత్తనాలని నేను బతికించగలిగాను. ఇక్కడ కొంతమంది మిత్రులు ఉన్నారు, దాదాపు బద్రీనాథ్ గారు, సుబ్రహ్మణ్యం గారు, సురేష్ గారు, ఇక్కడ చాలామంది వచ్చారండి. వీళ్ళు నా దగ్గరికి వచ్చి పనిచేసిన వాళ్ళు కొంతమంది అయితే, నా దగ్గర విత్తనాన్ని తీసుకుని వ్యవసాయం చేసిన వాళ్ళు కొంతమంది. ఈ రోజున చాలామంది మాట్లాడుతూ ఉంటారు. నేను నాకు రెండు యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయండి. ఆ ఛానల్లో నేను ప్రతిరోజు కూడా విత్తనం తీసుకుని విత్తనం మొలకట్టి నారు పోసి నారు తీసి నాట్లేసి కలుపులు తీయించి కోత కోయించి సోదరిమణులు ఎవరైతే వాళ్ళందరితో కూడా నూర్పించి దాచే వరకు కూడా ప్రతి మీ దగ్గర చూపిస్తూ ఉన్నాను. అలాగే నేను ఈ రోజున ఇరవై ఆరు రకాల బియ్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సంవత్సర కాలం ఒడ్లు నిలవపెట్టి మిల్లింగ్ చేసి ఇవ్వడం. రెండోది, ఈ రోజున చూసుకుంటే బియ్యాల వరకు సరిపోతూ ఉందండి. ఒక పూటే అన్నం తింటా ఉన్నాం, రెండో పూట టిఫిన్ చేస్తూ ఉన్నాం మాట్లాడుతున్నాం. చాలామంది మిత్రులు రెండో పూట టిఫిన్ చేస్తారు. అవి ఎక్కడవండి? కెమికల్ ఫార్మింగ్లో పండించిన మినుములు ఏవైతే ఉన్నాయో అవి తింటూ ఉన్నారు. గోధుమలు కూడా ప్రమాదమే. ఈ రోజున దేశవాళీ మినుముల మీద, పెసల మీద, నువ్వులు, వేరుశనగ మీద కూడా పనిచేయడం. అలాగే కొంచెంగా రవ్వల మీద పనిచేసేవాడిని నేను. ఇది ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ కూడా దేశవాళీ బియ్యాలతో పని చేస్తే ఎలా ఉంటుందని కొంచెంగా పనిచేసినప్పుడు గురువుగారితో చెప్పాను, పనిచేస్తున్నానండి అంటే నెలకి ఎంత చేస్తారంటే రెండు క్వింటాలు చేస్తున్నానంటే మాట్లాడేవాడిని. అన్నప్పుడు ఆయన ఏమన్నారంటే, మీరు ఏం చేస్తారంటే మీకు సమయం ఉంటే దీన్ని ఎక్కువగా ప్రచారం చేసి ఏదన్నా మెయిన్ సెంటర్లో ఇప్పుడు టీ టైం అని చాలా రోడ్ల పక్క పెడతా ఉన్నారు కదండి, అవి చాలా ప్రమాదం కాబట్టి మీరు అలా చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్రోత్సహించి ఇలా ఉప్మా పెట్టే ప్రయత్నం చేయండి అని అంటే, అయ్యా నేను చేయలేనయ్యా, ప్రచారం చేస్తానయ్యా అంటే దీని గురించి ఎక్కువగా ప్రచారం చేశానండి. దాదాపుగా ఎనిమిది రకాల దేశవాళీ అంటే ఫైబర్ ఎక్కువ ఉన్నాయి ఏవైతే ఉన్నాయో ఆ బియ్యాలు తీసుకుని దాదాపుగా ఒక ఎనిమిది నుంచి పది మంది ఆడవాళ్ళని పెట్టి ముందుగా బియ్యం తీసుకుని మట్టి గడ్డలు ఒడ్డు గింజలు లేకోకుండా ఏరించి వాటిని పద్నాలుగు గంటలు నానబెట్టి ఒకటి రెండు మూడు నాలుగు సార్లు కడిగి ఒక పొంగు వేడి నీళ్ళు కాచి ముప్పైకి పైగా డి ముప్పై డిగ్రీల పైగా ఎండలో ఎండబెట్టి రవ్వలు తయారు చేయడం జరిగింది. ఈ రోజున ఆంధ్ర తెలంగాణలో దాదాపుగా రెండు టన్నులు రవ్విస్తున్నానండి, ఇడ్లీ రవ్వ కానీ ఉప్మా రవ్వ కానీ. అలాగే మా గురువుగారు Vijaya Ram గారు సేవా ఆఫీస్ ఏదైతే ఉందో సాయంత్రం పూట ఉప్మా పెట్టడానికి కూడా బహురూపి రవ్వ కూడా గురువుగారి వల్ల నేను అందజేయగలుగుతున్నాను. అంటే ఇవన్నీ ఎందుకు చేయగలుగుతున్నానంటే నేను రోజుకి పదహారు నుంచి పద్దెనిమిది గంటలు పనిచేస్తాను. మళ్ళీ ఇక్కడ చాలామందికి డౌట్లు వస్తాయి, పద్దెనిమిది గంటలు పొలంలో పనిచేస్తావు, పద్దెనిమిది గంటలు పొలంలో పనిచేయడం కదండి, నేను మూడు నలభై నుంచి నాలుగు గంటలకు లెగడం, గోవులను చూసుకోవడం, తర్వాత ఆరు గంటలకు వెళ్ళడం, శ్రమించే వాళ్ళందరితో మాట్లాడటం, ఐదున్నర ఆరు గంటల వరకు పొలంలో ఉండడం, తర్వాత మీలాంటి మిత్రులు చాలామందికి విత్తనాల గురించి ప్రచారం చేయడం, ఫోన్లో అందుబాటులో ఉండడం, రెండు తెలుగు రాష్ట్రాల్లో బియ్యాలు పప్పు దినుసుల మీద పనిచేయడం, వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా నేను అందించడం జరుగుతుంది. మిత్రులారా, అనుకుంటే ఏదైనా సాధించవచ్చు. ఈ ప్రాంతం వ్యక్తి చాగంటి కోటేశ్వర గారు మాట్లాడుతున్నారు, రాత్రికి రాత్రి ఎవ్వరూ మహానుభావులు కాలేరు అంటూ ఉంటారు. అయిపోతామంటారా? అవలేమండి. మనం సాధన చేసుకుంటూ పని చేసుకుంటూ వెళ్తే మనం ఏదైనా సాధించవచ్చు. అంటే సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి తక్కువగా మాట్లాడుతున్నాను. మిత్రులారా, నా నెంబర్ చేసుకోండి, eight three seven four Eight seven nine seven four five ఎనభై మూడు డెబ్బై నాలుగు ఎనభై ఏడు తొంభై ఏడు నలభై ఐదు. నమస్తే అండి.
ధన్యవాదం. ఇప్పుడు ఈయన కృష్ణా జిల్లా, ఆయనది విశాఖపట్నం. మీ కాకినాడ గురించి వాళ్ళు సమయం ఇస్తా అంటున్నారు. నేను మీకు అర్థమైందో లేదో ఇంకొకసారి చెప్తా. మీ గుళ్ళో, మీ ఊర్లో ఒక అద్భుతమైన దేవాలయము, స్వామివారు ఉన్నారు అక్కడ కదా. అక్కడ గుడి నిర్మాణానికి డబ్బులు చాలా అవుతున్నాయి, అది ఒకటి. ఇంకొకటి, ఈ స్వామివారికి ఉన్న ఆలోచన ఏంటంటే గో ఆధారితంగా పండించిన వస్తువులు, పళ్ళు, కూరగాయలు అక్కడ అమ్ముతున్నారు. ఉదయం నేను వెళ్ళేసరికి అవి పరిమితంగా కొన్నే ఉన్నాయి కదా. స్వామివారిని కలిసే సమయం నాకు దొరకలేదు, అదృష్టం నాకు దొరకలేదు. నేను సమయం అయిపోతుందని ఇక్కడికి వచ్చేసాను. మీరు ఆ గుడిని కేంద్రంగా చేసుకుని స్వామివారిని కలిసి మా మా మన కాకినాడ జిల్లాలో ఇంతమంది గో ఆధారితం చేసే రైతులు ఉన్నారు స్వామి, ఒక మనిషికి కావాల్సిన ఇళ్లల్లో పప్పులు, నూనెలు, ఆవు నెయ్యి, కూరగాయలు, పళ్ళు, అన్ని వస్తువులు స్వచ్ఛందంగా గో ఆధారితంగా Subhash Palekar Krushi లో పండించినవి ఈ గుడిలో అందుబాటులో పెడదాం. ఇక్కడ ట్రైనింగ్ ఇద్దాం. రైతుల్ని పండించినవి చక్కగా ప్రాసెస్ చేసి ఇక్కడ అమ్మకాలు చేస్తే భక్తులు కొనుక్కుంటారు, ఆదాయం వస్తుంది, ధర్మానికి ఉపయోగపడుద్ది అనేది ఈ మాటలు చక్కగా స్వామివారికి చెప్పటానికి ఎవరు ముందుకు వస్తారో చెప్పండి, మీరు చేస్తారు. వీళ్ళ డేటా అంతా మీరు ఉంది కదా, మీరు తీసుకోండి. వీళ్ళు ఆ జిల్లాల నుంచి రావటానికి కష్టం అండి, కానీ వీళ్ళ సలహాలు తీసుకోండి. వాళ్ళ పనులు వాళ్ళ జిల్లాలో ఉన్నాయి కదా, అవి వదిలిపెట్టి ఇక్కడ రావాలి కదా. మీలో ఒకళ్ళని తయారు చేయండి. దీనికి మధు గారు చొరవ తీసుకుంటాకి సిద్ధంగా ఉన్నారు. ఒక్కసారి జేజేలు కొట్టండి ఆయనకి. ఇది శాశ్వత పరిష్కారం. ఏదో ఒకరోజు నేను మీటింగ్ పెట్టాను, వెళ్ళిపోయాను, నాకు తెలిసిన నాలుగు మాటలు చెప్పానంటే ఏం కాదు. ఇది అల్లుకోవాలి, ఒక తీగలాగా అల్లుకుని రేపు మీరు స్వామివారు మీకు ఇచ్చే చొరవతో అక్కడ పక్కన కానీ అక్కడ కానీ పెళ్ళిళ్ళు, అలాగే ఉపనయనాలు, అలాగే అక్షరవ్యాసం, పెళ్లి చూపులు, ఇలాంటివన్నిటికి కూడా మీ రైతులే కలిసి వంటలు వండాలి. ఈయన వంటలు వండుతాడు, ఈయన వండుతాడు, ఈయన మాస్టర్. ఇలాంటి వాళ్ళు ఒక ఐదుగురిని తయారు చేశారు రెండు రాష్ట్రాల్లో. వీళ్ళందరూ రైతులే, పంటలు పండిస్తారు, వంటలు చేస్తారు. ఇలాంటివి మీ ఇళ్లలో శుభకార్యాల్లో కూడా ఊరికి ఆర్భాటాలకు పోమాకండి. ఈరోజు భోజనంలో ఎలాంటి సింపుల్ భోజనం ఉందో పెళ్ళిళ్ళలో కూడా అలాగే చేయండి. వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారని ఏమనుకో, నిజానికి ఎవరేమనుకోరు. మీరు వంద రకాలు పెట్టినా అనేవాడు అంటాడు కదా.
పది పెట్టినా అంటాడు. నిజంగా ఇంట్లో ఏం తింటున్నామో అంత పెట్టండి చాలు పెళ్ళికి, ఒక మిఠాయి ఏమన్నా ఎక్స్ట్రా చేయండి చాలు. ఇలా సింపుల్గా జీవితం గడపటానికి ఆలోచన చేయండి. మీ పిల్లలకి ఇవే నేర్పండి. అయ్యేప్పుడు వీళ్ళందరి నెంబర్లు తీసుకున్నారా? ఆహా, ఒక్కసారి మీరు మాట్లాడి మీ నెంబర్ కొండి, ఎవరైనా ఇంకోళ్ళు కలిస్తే మీకు అనుసంధానం అవుతుంది.
ఇందులో ఎవరైనా పాలు పంచుకుందాం అనుకుంటే నా number eight nine eight five seven six two double four six, eight nine eight five seven six two double four six. ఇందులో పదిహేను మంది పాల్గొన్నారు. అందులో ఇద్దరు స్త్రీమూర్తులు. అందులో మనకి సగం పైగా బయట ఊరు వాళ్ళే వచ్చారు. మన కాకినాడ సరౌండింగు, కాకినాడ ప్రజలు, కాకినాడ రైతులు దీంట్లో పాల్గొంటే అటు దేవుడికి సేవ చేసినట్టు అవుతుంది, అలాగే మనం పండించేది భక్తులకి అలాగే దేవుడికి ఇచ్చినట్టు అవుతుంది. తప్పకుండా మీరు ఈ భాగంగా భాగంలో భాగస్వామ్యం కావాలని ప్రార్థన. ధన్యవాదాలు.
నన్ను ఆశ్రమానికి తీసుకువెళ్ళిన వాళ్ళలో మహనీయుడు ఆయన డాక్టర్ సురేష్ గారు, పశు వైద్యులు ఇక్కడే ఉన్నారు. మీరు ఈ చొరవ తీసుకుని స్వామివారి దగ్గర తీసుకెళ్ళాలండి, రండి ఒకసారి వేదిక వేదిక.
ఈ సభకు ముఖ్య అతిథులు గురువులు Vijaya Ram గారికి, మా ఆచార్యులు శ్రీరంగరామాజీయర్ స్వామి గారికి, మా ఉపకాచార్యులు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారికి నమస్కరిస్తూ, గురువు గారిని ఈరోజు మా ఆశ్రమాన్ని తీసుకెళ్తే చూసి ఇంత ఇన్స్పైర్ అయ్యి దాన్ని ఇంకా ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని ఆయనే ఒక సలహా వస్తూ వస్తున్న మా ఆశ్రమవాసులకే చెప్పి వచ్చారు. ఇంకా ఇది మా స్వామివారి వరకు ఇంకా తీసుకెళ్ళడం జరగలేదు. సో వీళ్ళందరినీ ఈ విధమైన ఆలోచన ఉంది అని చెప్పి ఒకసారి స్వామివారికి తెలియజేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తున్నాను సార్.
చాలా సంతోషం అండి. కాకినాడ ప్రాంతము, ఊరు, ప్రస్తుతం జిల్లా, స్వతంత్ర సంగ్రామంలో చాలా చొరవ తీసుకుని అప్పుడు దేశాన్ని కాపాడాలని వచ్చిన మహనీయులు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఈ నేల మీదకి రాగానే స్వచ్ఛందంగా ఒంటి మీద ఉన్న బంగారం కూడా తీసి స్వతంత్ర ఉద్యమంలో మా పాత్ర ఉండాలి అని అన్న వాళ్ళు చాలామంది కాకినాడ వాసులు ఉన్నారు అని చెప్పగా చదవగా విన్నాను. ఇది కూడా అంతటితో సమానం నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే చిన్న విషయం కాదు ఇది. సభాముఖంగా వీళ్ళంతమంది సమయం ఇచ్చి డయాస్ మీద మాట్లాడుతున్నారు.
మరి మీరందరూ ఎందుకు రాలేకపోయారు? స్వామి అనుగ్రహం వాళ్ళకి ఇచ్చాడు. మానవ సమాజం ప్రశ్నార్థకం అవుతున్న ఈ సమయంలో రేపేంటి మన భవిష్యత్తు అనే సమయంలో మేము ఉన్నాం, నిలబడతామని వీళ్ళందరూ వచ్చారు. మనమందరం కలిసి ఎన్ని ఎంత సమయం ఉంటే అన్ని మందిరాలకు, మన దేవస్థానాలకి ధర్మాన్ని నిలబడతాకి ఇలాంటి వాళ్ళు కావాలి. ఈ తరహా మీరు జిల్లాలో స్వతహాగా పర్యటనలు చేస్తున్నప్పుడు, శిక్షణ ఇద్దామనుకుని ఇళ్లలో మారినప్పుడు ఇలాంటి దాంతో ఒక గుడిని మీరు ఇలా చేయండి. అక్కడ కేవలం గుడికి స్వామివారికి నైవేద్యం కాదు, భూమిని బాగు చేస్తున్నాం, గోమయంతో శుద్ధి చేస్తున్నాం. ఇది స్వామి ఇష్టపడేది. ఆయనకు మీరు పెట్టే నైవేద్యం ఎంత కదా. గోమయంతో మీరు పంటలు పండిస్తే అది పూజ. అంతేగాని శుక్రవారం శనివారం బొట్లు రాసి గోవు చుట్టూ తిరుగుతాం గోపూజ కాదు. గోపూజ అంటే గోమయం గోమూత్రంతో పాలేకర్ గారు చెప్పిన సిద్ధాంతాన్ని మనసా వాచ కర్మణ నమ్మి దాన్ని జీవామృతం రూపంలో భూమికి అర్పిస్తే అది నిజమైన పెద్ద పూజ. కృష్ణ భగవానుడు, ఆ ఈశ్వరుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఈ పని చేయటానికి వీళ్ళంతా ముందుకు వచ్చారు. మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు. మీ నంబర్లన్నీ భోజనం తర్వాత సాయంత్రం వర్మగారు కూడా వస్తున్నారు. ఐదింటి వరకు ఆరింటి వరకు ఉండాలి, ఐదింటికి వర్మగారు వస్తున్నారు. చిన్న చిన్న చిట్కాలు, కాఫీలు మానేస్తే ఏం జరుగుతుంది, ఎలా బాగుంటారు, టీలు మానేస్తే ఎలా బాగుంటారు, ఆ ప్లేసులో ఏమి తాగితే మీకు మనసు శరీరము ఉత్తేజంగా ఉంటుంది, అలాగే పేస్ట్ ఎందుకు మానేయాలి, అగ్నిహోత్రం ఎందుకు చేయాలి, ఇవన్నీ విషయాలు మీకు ఉపయోగపడతాయి. అందుకనే ఆయన ఐదింటికి వస్తారు. అది కూడా ఒక గంట విని ఈ ఆరింటికి ఈ సభని మనం ముగిద్దాము.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.